వరద బాధితులకి కృష్ణా, గుంటూరు జిల్లాలో ఆడ ఏలేరు జరిగే పరిణామాలు చూసాం. ఘోరమైన విపత్తు వచ్చింది. వేల ఎకరాలు పంటలు మునిగిపోయినాయి, మనుషుల ప్రాణాలు పోయినాయి. చంద్రబాబు నాయుడు గారు లాంటి ఆయన ఉండే ఏజ్కి ఆయన పది రోజులు ఇల్లు వదిలిపెట్టి అక్కడ వరదల్లోనే ప్రజల్ని పరామర్శించిన విషయం, ఆదుకునే దానికి ఆయన చేసిన కృషి చూసాం మనం. టోటల్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ టీం కానీ అన్ని పార్టీలు, కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ చేస్తారు. మొన్న కూడా నేను రెండు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు కంపెనీస్ నుంచి సిఎస్ఆర్ ఫండ్ కింద సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాం, సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించాం వాళ్ళ దగ్గర నుంచి. అట్లే ఒక సోదరుడు, ఒక మిత్రుడు నెల్లూరు నుంచి ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాడు, నా పేరు చెప్పలేదులే అన్నాడు. దానికి పదిహేను వందల బెడ్షీట్సు, ఒక పదిహేను వందల టవల్సు మన గద్దె రామ్మోహన్ రావు గారి కాన్స్టిట్యున్సీ విజయవాడలో వాళ్ళ వరద బాధితులకి సప్లై చేసాం. ఇప్పుడు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, జనసేన నాయకుడు, సర్వేపల్లి ఇన్ఛార్జి సురేష్ నాయుడు ఒక లక్ష నలభై వేల రూపాయలు ఇప్పుడే మీకు ప్లే కార్డు చూపించాం. లక్ష నలభై వేల రూపాయలు వరద బాధితులకి సహాయం అందించినాడు ఇప్పుడు చెక్కు, అది కూడా సీఎం గారికి చేర్చడం జరుగుతుంది. దాంట్లో మన భవానీ, మన పక్కనుండే గొమ్మినేని వాణి భవానీ ఇరవై ఐదు వేల రూపాయలు, వాళ్ళ తల్లి పదివేల రూపాయలు, నారదాసు ఇరవై ఐదు వేలు, యనమల మధు ఐదు వేలు, శక్తి ఫిల్లింగ్ ఫిల్లింగ్ స్టేషన్ ఒక ఐదు వేలు, కాలంగి సుధీర్ ఒక రెండు వేల ఐదు వందలు, ఆ మిగతా వాళ్ళందరూ కలిసి లక్ష నలభై వేల రూపాయలు ఈరోజు నిధులు సేకరించి ఇచ్చారు. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఆ ఫీలింగ్ రావాలా. ఆడ నిత్యం ఏ ఛానల్, ఏ paper, print media, electronic media, social మీడియాలో వరద వరద, వాళ్ళు పడే బాధలు, చిన్న బిడ్డలు, ఆడవాళ్ళు, మహిళలు, వృద్ధులు, మొత్తం ఇల్లు ఇల్లు బాగుంగొట్టుకున్నారు. పేదవాళ్ళ ఇల్లు కూడా మినిమం లక్ష రూపాయలు నష్టం అన్నమాట. అటువంటి పరిస్థితి చూసాం. అందుకని ఈ ఈ టైప్ ఆఫ్ ఆలోచన రావాలి అందరిలో, సొసైటీలో వచ్చి అరే తోటి బాధితుల్ని ఎట్టా ఆదుకోవాలనే ఆలోచన ఈరోజు సురేష్ నాయుడు ఆధ్వర్యంలో ఈ అమౌంట్ ఇవ్వటం నేను మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ, ఆ టీం అంతా ఇప్పుడు అందరూ వచ్చారు, టీం నా వెనక ఉండరు, వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తాను. Thank you.